గుడ్ మార్నింగ్ అండి. ట్వంటీ సెకండ్ ఫిబ్రవరిన మలయప్పన్పేట పామర్రు లిమిట్స్లో ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఒక థెఫ్ట్ జరగడం జరిగింది, నైట్ హై హౌస్ బ్రేక్. దాంట్లో భాగంగా సుమారు hundred and twenty four grams sixteen tolas worth of gold పోవడం జరిగింది. ఆ టైంలో మాకు ఏ విధమైన క్లూస్ లేకపోగా ఛాలెంజింగ్గా తీసుకుని గుడివాడ సబ్ డివిజన్లో ఉండే పామర్రు సిఐ గారు, అలాగే సిసిఎస్ ఇన్స్పెక్టర్ రమణమ్మ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, పామర్రు ఎస్ఐ గారు, స్వామిదాస్ గారు, సిసిఎస్ ఎస్ఐ గారు, దొరికిన చిన్న క్లూ, ఒక ఆడగొంతు వినిపించింది అని ఒక చిన్న క్లూతో వెతికి ఈరోజు రికవరీ చేయడం జరిగిందండి. అందులో భాగంగా మొత్తం మాకు టోటల్ ఫైవ్ అక్యూజ్డ్ ఉన్నారు. మెయిన్ అక్యూజ్డ్ ముగ్గురు. వీళ్ళ పేర్లు వచ్చి అబ్దుల్ షబ్బీర్ ఉయ్యూరులో ఉంటాడు, షేక్ మున్నా అలియాస్ సిరి, ఈమె ఏలూరు సంబంధించిన ట్రాన్స్జెండర్, కొటారి శ్రీనివాసు కాకినాడకు చెందిన వ్యక్తి. వీళ్ళ ముగ్గురు మీద ఆల్మోస్ట్ కంబైన్డ్గా హండ్రెడ్ అండ్ టెన్ కేసెస్ ఉన్నాయి. ఇండివిజువల్గా ఎవరికి థర్టీ తక్కువ కేసెస్ లేవు. వీళ్ళ ముగ్గురికి ముందు రకరకాల అఫెన్సెస్లో నెల్లూరు జైల్లో పరిచయం ఏర్పడింది. అక్కడ లిక్కా అనే ఒక గంజాయి సప్లయర్తో పరిచయం ఏర్పడింది. ఆ లిక్కా అనే అతను గుడివాడలో ఉంటాడని తెలిసి వీళ్ళని నిఘా పెట్టి ఈరోజు నిన్న సాయంత్రం బల్లిపర్రు దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో total recovery eight and half lakhs. Victim కూడా టోటల్గా సాటిస్ఫై అయ్యారు. అదేవిధంగా ఇందులో గమనించాల్సింది ఏంటంటే విక్టిమ్ ముందు ఆ రోజు మాకు చిన్న క్లూ ఎలా దొరికిందంటే, ఆ రోజు రాత్రి బయటకు వచ్చి ఆడగొంతు వినిపించింది అని చెప్పారు. ఆ ఆడగొంతు వినిపించిందంటే వెంటనే ఎక్స్పీరియన్స్డ్ ఉన్న స్వామిదాస్ గారు ఇది దీంట్లో ట్రాన్స్జెండర్ ఇన్వాల్వ్మెంట్ అని చెప్పి ఆ విధంగా మాకు చిన్న క్లూతో ఈ కేసు చేయడం జరిగింది. మిగతా వాళ్ళని ముందే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ టైంలో ఓన్లీ ఏ టూని ప్రొడ్యూస్ చేస్తాం. Thank you.